హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకోసం రైతు భారతం స్పెషల్ ప్రోగ్రాం. బాతుల పెంపకం మీలో ఎంతమందికి తెలుసు? ఎక్కువగా వ్యవసాయం చేసే రైతులు వచ్చేసి గొర్రెలను పెంచుకుంటూ ఉంటారు, తర్వాత వచ్చేసి ఆవులను పెంచుతూ ఉంటారు, ఇంకా చెప్పాలంటే ఇంట్లో పిల్లిని పెంచుకుంటూ ఉంటారు. మరి బాతుల పెంపకం ఏంటి అని అనుకుంటున్నారా? అయితే చాలామందికి ఈ విషయం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కొన్ని ప్లేసుల్లో మన ముఖ్యంగా చెప్పాలంటే గోదావరి జిల్లాలు, అలాగే విజయనగరం జిల్లా ఇటు సైడ్ మనం చూసుకున్నామంటే ఎక్కువగా బాతుల పెంపకాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి రైతులు చేస్తూ ఉంటారు. వీటి వల్ల లాభం ఎక్కువగా ఉంటుంది, పెట్టుబడి అయితే చాలా తక్కువగా ఉంటుంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే గోదావరి జిల్లాలో అయితే బాతుల పెంపకానికి కూడా చాలా చాలా ఫేమస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను కూడా ఈ వీడియో ప్రస్తుతం అయితే తూర్పుగోదావరి జిల్లా తణుకులో అయితే తీస్తూ ఉండడం జరిగింది. సో ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి వెళ్ళడం జరిగింది. సో వాళ్ళ ఇంట్లో పొలంలో ఇట్లయితే తీస్తూ ఉన్నాను. సో చాలా అత్యంత అద్భుతంగా ఉందండి ఆ ప్లేస్ అయితే నాకు. ఇంకా గోదావరి జిల్లాలంటే చెప్పనవసరం ఉంటుందా? చెప్పాల్సినటువంటి అవసరమే లేదనుకుంటాను. ఎందుకంటే భూలోక స్వర్గాలు, ఆంధ్ర ప్యారిస్గా గోదావరి జిల్లాలకు పేరుంది. ఎటు చూసినా పచ్చని పంట పొలాలు చాలా కనువిందు చేస్తూ ఉన్నాయండి. వర్ణనాతీతం మన గోదావరి జిల్లాల అందాలు. మా ఊరు కడపకి అలాగే గోదావరి జిల్లాలకు చాలా వ్యత్యాసం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.